వరదలో కొట్టుకుపోయినటువంటి ఇండ్లు, రోటీ కపడా ఔర్ మకాన్, షెల్టర్, వారికి జీవనోపాధి, వారు ఏం చేయాలి, వాళ్ళు మళ్ళీ బ్రతకడానికి ఏం చేయాలి అనేది ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాము జనప్రభంజనం నుంచి. మరి పవన్ కళ్యాణ్ గారు పర్యటించలేదు అంటే ఇప్పుడున్న సిబ్బంది అంతా ప్రజల కోసం పని చేయాలి. అంతేగాని విఐపీస్ రావడానికి హెలికాప్టర్లు అవి ఇవి వాడి వాటికే సిబ్బంది అంతా పనిచేస్తే అక్కడ సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. మరి అన్ని కోల్పోయినటువంటి వాళ్ళ కోసం కొంతమంది చనిపోయినారు. వారికి నా ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నాను. ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటున్నాను, అందరినీ అలా తన కోపంతో వరదలో ముంచివేయొద్దు, వాళ్ళను కాపాడాలని. మరి అక్కడ కోల్పోయిన స్థలాలన్నీ కూడా మళ్ళీ వారికి వేరే ప్రాంతాలలోనైనా సరే నిర్మించి, ఇండ్లు నిర్మించి, రోటీ కపడా ఔర్ మకాన్, మరి ఉపాధి కల్పించాలి వారికి. వాళ్ళు ఎక్కడ బతకాలి అనేది ఆలోచిస్తున్నాను. మీ జనప్రభంజనం నుంచి అరుంధతి శ్రీవాణి పవన్ కళ్యాణ్, జనసేన వైస్ చైర్మన్గా ఉన్నాను స్టేట్లో, మరియు హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు, రాష్ట్ర మానవ హక్కులలో నాదంతు వంతు బాధ్యతగా లాయర్గా చాలామందికి సేవ చేశాను. రేఖా జుహాజీ గారికి కూడా తెలుసు ఈ విషయం. ఆమె కూడా వచ్చి తన 100 ఎకరాల కొరకు ఎంఆర్ఓకి లెటర్ రాయించుకొని వెళ్ళారు. ఇలా ఎన్నో సమస్యలకు పరిష్కారము చూపించాను. అరుంధతి మహిళా జనసేనలో ఉంటుంది, యూట్యూబ్లో చూడండి. ఇది అర్నింగ్ ఛానల్ కాదు, చాలా ఇబ్బందులలో ఉన్న వాళ్ళని ఆదుకునే ఛానల్ కాబట్టి గవర్నమెంట్ని ప్రశ్నించి ప్రశ్నించి బీదరికం మాకు కూడా తెలిసేలాగా చేసింది ఆ జనప్రభంజనం న్యూస్. అంటే ఒక పత్రిక నడపడం ఎంత కష్టం, ఒక యూట్యూబ్ ఛానల్ నడపడం ఎంత కష్టం, ఒక ఛానల్ నడపడం ఎంత కష్టం అనేది తెలియజేస్తుంది. కాబట్టి ఈ చినిగిపోయిన సాయిబాబా ఫోటో ఎలకలు కొట్టినవి ఇంట్లో. మరి చూడండి, మేము కూడా ప్రజల పక్షాన నిల్చున్నాము. ప్రజలకు ఖచ్చితంగా చేస్తాము, మంచి చేస్తాము, ప్రశ్నిస్తాము.
ప్రశ్నిద్దాము. గవర్నమెంట్ని ప్రశ్నించి వరద బాధితులకి సహాయం చేద్దాము. అయితే గవర్నమెంటే మనము, పత్రికనే మనము కాబట్టి ఏం చేయాలనేది నిర్ణయించుకొని వారందరి పక్షాన ఒక ఫైల్ రెడీ చేస్తున్నాను. ఎవరెవరైతే అన్ని కోల్పోయినారో వాళ్ళ ఫైల్ రెడీ చేస్తున్నాను. లేదంటే గవర్నమెంట్ పక్షాన.